ఈ వీడియోలో చూపబడుతున్న అమ్మాయి రెడ్డి కుల వధువు అమ్మాయి. వీరి వ్యక్తిగత వివరాల పరిచయం. వీరి పేరు పోకల లక్ష్మీదేవి. వివాహ వయసు 31 సంవత్సరాలు. వివాహ స్థితి డైవర్స్. గోత్రం వల్లగొండ్ల గోత్రం. ఎత్తు 5'2", శరీర రంగు చామనఛాయగా ఉంటారు. జాతక వివరణ పరిచయంలో వీరి పుట్టిన తేదీ 9 అక్టోబర్ 1994 సంవత్సరం. పుట్టిన సమయం ఉదయం 9:05. పుట్టిన ప్రదేశం ప్రకాశం జిల్లా. జన్మ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. జన్మరాశి వృశ్చిక రాశి. వీరి విద్యా ఉద్యోగ పరిచయం. చదువు బీటెక్. వీరు జాబ్ అయితే చేయటం లేదు. కుటుంబ పరిచయంలో వీరి తండ్రి పేరు పోకల రమణారెడ్డి. వీరు హౌస్ కాంట్రాక్టర్గా ఉన్నారు. తల్లి పేరు పోకల కొండమ్మ. వృత్తి వీరు గృహిణి. వీరికి అన్నదమ్ములు ఒకరు, అక్క చెల్లెళ్ళు ముగ్గురు ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సంప్రదించవలసిన phone number Vivaha channel customer care WhatsApp మరియు phone number 7702694408. Vivaha channel websites vivahachannel.com మరియు radhakalyanam.com. Vivaha channel office వివరాలు. Vivaha Channel హెడ్ ఆఫీసు హైదరాబాద్లో ఉంది. బ్రాంచ్ ఆఫీసులు కొత్తపేట, కోనసీమ జిల్లాలోను, తిరుపతి, విశాఖపట్నం జిల్లాల్లో ఉన్నాయి. మీరు ఈ వివరాలను మరింతగా తెలుసుకోవటానికి వెంటనే ఈరోజే Vivaha channel customer care WhatsApp నెంబర్కి అంటే 7702694408కి వెంటనే మీ యొక్క వివరాలను తెలియజేస్తూ వెంటనే సంప్రదించండి. త్వరపడండి.